Nara Lokesh గారు the economic times అనేటువంటి ఒక ఆన్లైన్ న్యూస్ పేపర్లో అతని ఇంటర్వ్యూ చదివాను నిన్న. nara lokesh గారు ఇంటర్వ్యూ ఇచ్చారు. I think కొన్ని టెలివిజన్ ఛానల్స్ కూడా ఇంటర్వ్యూ ఇచ్చినట్టున్నారు. బట్ నేను అవి చూసాను కానీ మొత్తం వినలే, నాకు అంత ఓపిక లేక. ఇంటర్వ్యూస్ 30-40 మినిట్స్ ఇంటర్వ్యూస్ ఉంటాయి కాబట్టి దాని బదులు న్యూస్ పేపర్లు చదవటం ఈజీ అని నేను general I prefer to read online newspapers instead of watching videos and all. Okay, ఎందుకంటే అవి లాంగ్ 30-40 మినిట్స్ వీడియోస్ ఉంటాయి. So I generally don't watch. So ఆ న్యూస్ పేపర్లో నేను ఒకటి న్యూస్ పేపర్ చదువుతూ ఉన్నప్పుడు ఆయన ఇంటర్వ్యూ ఒకటి కనపడింది, nara lokesh గారి ఇంటర్వ్యూ. ఆ ఇంటర్వ్యూలో జస్ట్ ఒక 2-3 క్వశ్చన్స్ వేసారు nara lokesh గారిని. ఆ 2-3 క్వశ్చన్స్కి అతను కూడా కొద్దిగా లైట్గానే ఆన్సర్స్ చేశాడు. అవి మీకోసం వినిపిస్తున్నాయి. ఇవి స్పెషల్ స్టేటస్ గురించి nara lokesh గారు ఏమన్నారో మీరు షాక్ తింటారు, నేను కూడా షాక్ తిన్నాను. చూద్దాం ఏమన్నారు. First of all nara lokesh గారిని ఫస్ట్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, నేను లింక్ ఇస్తున్నా కింద, ఆ పర్టికులర్ ఇంటర్వ్యూ ఏదుందో కింద లింక్ ఇస్తున్నా డిస్క్రిప్షన్లో, మీరు చూడండి ఆ ఇంటర్వ్యూని. ఫస్ట్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సెంటరు ఆంధ్రప్రదేశ్కి ఏం చేయాలని మీరు కోరుకుంటున్నారు, అంటే మీరు డిమాండ్ చేస్తున్నారు అని అడిగితే, క్లియర్గా Nara Lokesh is telling according to this particular interview published online, TDP అనేది బీజేపీకి అన్కండిషనల్గా మేము మద్దతు ఇస్తున్నాము, మా దగ్గర నుంచి no conditions and no demands, మా దగ్గర నుంచి ఎలాంటి డిమాండు లేదు, మేము అన్కండిషనల్గా బీజేపీకి మద్దతు ఇస్తున్నాం అని అంటున్నారు. అసలు కండిషన్స్ లేవంటున్నారు. మేమేం కండిషన్స్ పెట్టలేదు. వాళ్ళు అంటే వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వని ఇవ్వకపోని ఏదన్నా చేయని, మేమైతే వాళ్ళకి మద్దతు ఇస్తున్నాం బీజేపీకి. Unconditionally we are supporting మా బీజేపీ. బట్ కాకపోతే తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వాళ్ళు హెల్ప్ చేస్తారని మనం కోరుకుందాము, let us hope, let us wish, చేస్తే చేయొచ్చు, చేస్తారని భావిస్తున్నాము, అవన్నీ కింద యాడ్ చేస్తారు కింద. బట్ ఫైనల్ ఫండమెంటల్ స్టేట్మెంట్ అంటే we don't have any demands, అన్కండిషనల్గా మేము మద్దతు ఇస్తున్నాము బీజేపీకి అని అన్నారు nara lokesh గారు. సరే, ఇక్కడ నాకు బాగా డిసప్పాయింట్ అయినటువంటి ఆన్సరు ఏంటంటే, అన్కండిషనల్గా మద్దతు ఇస్తున్నాము అని అంటే మరి కండిషన్స్ పెట్టకపోతే మీకెందుకు హెల్ప్ చేస్తారు వాళ్ళు? ఈ టైంలో సంకీర్ణ ప్రభుత్వంలో if you don't have conditions, ఇప్పుడు చూడండి బీహార్లో ఉన్నట్టు నితీష్ కుమార్ ఏం చేస్తున్నాడు? నితీష్ కుమార్ ఎన్ని కండిషన్స్ పెడుతున్నాడు? నాకు అది కావాలి, ఇది కావాలి, ఎన్ని కండిషన్స్. చంద్రబాబు నాయుడు గారు అడిగారు అని వచ్చిన వార్తలు మొత్తానికి ఆయన అడ్డుపడుతున్నాడు నితీష్ కుమార్ గారు. అంటే చూడండి, ఇప్పుడు మాకే కండిషన్స్ లేవు, మేము అన్కండిషన్స్గా మీ మద్దతు ఇస్తున్నామని మీరు అన్నప్పుడు అవతల కండిషన్స్ పెడుతున్నాడు, మీ మొత్తం తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తారు. ఆంధ్రప్రదేశ్ మొత్తం తీసుకెళ్ళి బీహార్కి ఇస్తారు. ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం తీసుకెళ్ళి బీహార్కి ఇస్తారండి. ఎందుకంటే అవతల బీహార్ కండిషన్స్ పెడుతుంది, మీరు మేము అన్కండిషనల్గా మద్దతు ఇస్తున్నాం అన్నప్పుడు ఇంక మీకు ఎందుకు ఇస్తారు? ఆంధ్రప్రదేశ్కి మీరు కండిషన్స్ పెట్టి మాకు కండిషన్స్ పెడితే కదా ఇచ్చేది మనకి ఆంధ్రప్రదేశ్కి ఏదైనా సరే. సరే, వాళ్ళ ఇష్టం, ప్రజలు ఓటేశారు, వాళ్ళు ఏం చేసినా సరే ఇక అది మంచి అయినా చెడైనా ప్రజలు భరించాల్సిందే, మనం చేసేది ఏం లేదు. ఓకే, ఒకటి పాయింట్ 1. తర్వాత రెండో ప్రశ్న ఏంటంటే, ఇది కూడా నాకు చాలా ఆశ్చర్యం వేసినటువంటిది, ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణమైనటువంటి ఈ ఆన్సరే. 2018లో మీ నాన్నగారు స్పెషల్ స్టేటస్ కోసం వాకౌట్ చేశారు ఎన్డీఏ నుంచి, మినిస్టర్స్ కూడా రిజైన్ చేశారు, దాని గురించి మీరేమంటారు అని అడిగితే nara lokesh గారు ఏమంటున్నారో తెలుసా? మేము ఎలక్షన్స్లో స్పెషల్ స్టేటస్కి సంబంధించి ఎలాంటి కమిట్మెంట్ ఇవ్వలేదు. పాయింట్ నెంబర్ 1 అతను చెప్పింది, మేము ఎలక్షన్స్లో స్పెషల్ స్టేటస్ గురించి మీకు కమిట్మెంట్ ఇవ్వాల అని కింద కింద ఏదో 2-3 రాసుకుంటూ వచ్చాడు. Andhra Pradesh is a new state, needs a hand holding, we want to develop Andhra as an electronic manufacturing hub of South India, an automotive industry cluster, a sports hub, right, and pepper our long coast line with ports. ఏదో చెప్పుకుంటూ వచ్చారు, ports, electronic hubs, automobile hubs, maybe వాళ్ళ రిలేటెడ్ కంపెనీస్ ఉన్నట్టున్నాయి. అవన్నీ వాళ్ళు పెట్టినప్పుడు దాని గురించి మనం అనలైజ్ చేద్దాం అని చెప్పుకుంటూ వస్తూ ఇక్కడ ఒక స్టేట్మెంట్ చేశాడు. ఆ స్టేట్మెంట్ ఏంటి? ఏ స్పెషల్ స్టేటస్, ఇంకోసారి వినండి జాగ్రత్తగా, a special status does not create a developed state అన్న స్టేట్మెంట్ చేశాడు Nara Lokesh during the interview with Economic Times అనేటువంటి ఇంటర్వ్యూలో. అంటే స్పెషల్ స్టేటస్ అనేది రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుందని మనం అనలేము. అంటే ఇంక మన భాషలో, వాడుక భాషలో ఏంటంటే స్పెషల్ స్టేటస్ ఇచ్చినంత మాత్రం రాష్ట్రం ఏమీ అభివృద్ధి చెందదు అన్నాడు.
ఇప్పుడు స్పెషల్ స్టేటస్ ఇచ్చి మాత్రాన రాష్ట్రం అభివృద్ధి చెందకపోతే మరి రాష్ట్రాలన్నీ ఎందుకు అడుగుతున్నారు స్పెషల్ స్టేటస్ని? చంద్రబాబు నాయుడు గారు ఎందుకు వాకౌట్ చేశారు 2018లో స్పెషల్ స్టేటస్ ఇవ్వాలని? స్పెషల్ స్టేటస్ ఇవ్వని దానివల్ల రాష్ట్రం ఏమి అభివృద్ధి చెందదు అన్నప్పుడు ఎందుకు చంద్రబాబు నాయుడు గారు మినిస్టర్లు రిజైన్ చేయమన్నారు? స్పెషల్ స్టేటస్ వల్ల రాష్ట్రం ఏం పెద్ద అభివృద్ధి చెందదు అని అన్నప్పుడు ఎందుకు బ్లాక్ కార్డ్స్ పట్టుకున్నారు? స్పెషల్ స్టేటస్ వల్ల పెద్ద రాష్ట్రం ఏమి అభివృద్ధి చెందదు అని అన్నప్పుడు ఎందుకు వాకౌట్ వెళ్ళి కాంగ్రెస్తో గెలిచాడు? అంటే మీకు బీజేపీతో టర్మ్స్ ఉంటేనేమో, బీజేపీతో మంచిగా ఉంటేనేమో, బీజేపీతో గుడ్ టర్మ్స్ ఉంటేనేమో స్పెషల్ స్టేటస్ ఏమైనా సంజీవినియా అని నాన్నగారు, special status does not create a developed state అని కొడుకు అని మీరు స్టేట్మెంట్లు చేస్తారు. అంటే ఏది వాళ్ళతో గుడ్ టర్మ్స్ ఉంటాయి, వాళ్ళతో చెడిపోతేనేమో స్పెషల్ స్టేటస్ ఇవ్వాలి, లేదంటే మా మినిస్టర్లు వాకౌట్ చేస్తాము, బయటకు వస్తాము, మొత్తం రిజైన్ చేస్తాము. చూడండి, నేనేంటంటే అంటే స్టేట్మెంట్స్ ఎందుకు మారుస్తున్నారు అంటున్నా. నిజంగా special status does not create state developed state అని మీకు అభిప్రాయం ఉన్నప్పుడు మరి అదెందుకు చేశారంటున్నా. ఆ డ్రామా ఎంత ఎందుకు చేశారు? అదంతా డ్రామానే కదా అర్థం. 2019లో చేసిందంతా డ్రామా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరూ కూడా. సరే, లేదు నిజంగా స్పెషల్ స్టేటస్ కావాలి, స్పెషల్ స్టేటస్ అనేది ఒక పెద్ద అదేమన్నా రాష్ట్రాన్ని అభివృద్ధి చెందిద్దా అని అన్నప్పుడు మరి దాన్ని ఎందుకు బైఫర్కేషన్ దాంట్లో పెట్టారు? ఎందుకు మీకు విడగొట్టేటప్పుడు మీకు స్పెషల్ స్టేటస్ ఇస్తా ఉన్నారు? ఎందుకు బీహార్ అడుగుతుంది, ఇప్పుడు ఎందుకు ఛత్తీస్గఢ్ అడుగుతుంది, ఎందుకు నార్త్ ఈస్ట్లకి స్పెషల్ స్టేటస్ ఇప్పుడు కొనసాగుతుంది, ఎందుకు చేస్తున్నారు? Special status does not create developed state అని ఈజీగా స్టేట్మెంట్ చేసిన nara lokesh గారు అన్నప్పుడు మరి నార్త్ ఈస్ట్లకి ఎందుకు ఇస్తున్నారు? If there is no use of it then why they are given to north east states? అంటే సింపుల్గా ఏంటంటే వీళ్ళు దాన్ని సాధించలేరు కాబట్టి, స్పెషల్ స్టేటస్ని తీసుకురాలేరు కాబట్టి దానివల్ల పెద్ద ఏం లేదా అయ్యా అని చెప్పి ప్రజలు మభ్యపెట్టడమే కదా. నీకు చేతగానప్పుడు, తీసుకురావడం వల్ల కానప్పుడు ప్రజలు అరే దానివల్ల ఏం లేదురా అని చెప్పేసి ప్రజలు పిచ్చోళ్ళే, పిచ్చోళ్ళు కాబట్టి వేసారు. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఆయింట్మెంట్ పూస్తున్నారు అనమాట. అది సంగతి. సరే, ఎనివే ఓట్లేసారు, it's too early పాపం, వాళ్ళు ఇంతవరకు ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు. నా వీడియో కింద కామెంట్లు పెడుతున్నారు నిన్న, నువ్వేం దాసం అప్పుడే తగులుకున్న వాళ్ళు ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు అని అంటున్నారు. నేనేమన్నా ఆ కామెంట్ చేసిన ఒక రెండు కామెంట్లలో ఒక కామెంట్ చెప్తున్నాను. అతను ఏమని కామెంట్ చేస్తున్నాడంటే, అంటే ప్రజలు ఎంత అమాయకంగా ఉన్నారో దాని గురించి, ప్రజల యొక్క అమాయకత్వం గురించి చెప్తున్నాను నేను. కింద కామెంట్ చేసిన అతను ఏం కామెంట్ చేశాడంటే నా వీడియో కింద, అదే నిన్న మీ స్పెషల్ స్టేటస్ గురించి పెట్టినప్పుడు అతను పెట్టిన కామెంట్ ఏంటంటే, ఇది మీరు ఎందుకు అంత తొందరపడుతున్నారు? చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ స్టేటస్ తీసుకొస్తారు, కొద్దిగా టైం ఇవ్వండి అని అన్నారు. ఇక్కడ స్టేట్మెంట్ ఏంటి? స్పెషల్ స్టేటస్ ఏమన్నా అభివృద్ధి చెందిందా? మేమేమి ఎలక్షన్ డిమాండ్ ఇవ్వలేదు, మాకేం డిమాండ్స్ లేదని ఒక పక్క వీళ్ళు అంటుంటే ప్రజల ఎక్స్పెక్టేషన్ ఏంటి? వాళ్ళు తీసుకొస్తారు చంద్రబాబు నాయుడు గారు అని నమ్మకం వాళ్ళ మీద. నమ్మకం అంటే ఆయన ఏదో సాధిస్తాడని నమ్మకం. ప్రజల యొక్క నమ్మకం, రాజకీయ నాయకులు నమ్మక ద్రోహం, ఇది తరతరాలుగా వస్తున్నటువంటి మన వంశపారంపర్యంగా వస్తున్నటువంటివి ఇవన్నీ కూడా. రాజకీయ నాయకుడు ద్రోహం చేయటం, ప్రజలు నమ్మటం, ఈ రెండు తరతరాలుగా వస్తున్నవే ఇవి. రైట్? అంటే ప్రజల యొక్క నమ్మకము అయినా సరే వాళ్ళని ఎలా నమ్ముతారనేది చెప్తున్నారు. ఆ కామెంట్ పెట్టిన అతనికి. ఇంకొక అతను ఏం కామెంట్ పెట్టాడు? ఇంకొక అతను ఏం కామెంట్ పెట్టాడంటే, I mean economic special package అడిగాడు అని చంద్రబాబు నాయుడు గారు అట్ట ఢిల్లీలో అని అంటే, ఆ ఎకనామిక్ స్పెషల్ ప్యాకేజీ అడిగి ఇప్పుడు అడిగారు, నెల 2 నెలల తర్వాత స్పెషల్ స్టేటస్ తెస్తారు అని నా కింద కామెంట్ పెట్టాడు. ఎకనామిక్ స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చి మళ్ళీ స్పెషల్ స్టేటస్ ఇస్తారని నమ్ముతున్నారు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మీకు దండం స్వామి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తానికి. మీరు అలా నమ్మబట్టే కదా గుద్దేరు బాగా. పాపం చేతులు కూడా నొప్పి వచ్చి ఉంటే మీరు గుద్దుడికి. అది సంగతి. ఒకటి మీరు రాసుకోండి, స్పెషల్ స్టేటస్ కదా, స్పెషల్ స్టేటస్ అనేది వీళ్ళు అడగరు, వీళ్ళు తారు లేరు మోడీ గారి గవర్నమెంట్లో. ఒకే ఒక్క వ్యక్తి ఒకవేళ స్పెషల్ స్టేటస్ రావాలని వీళ్ళకి కమిట్మెంట్ ఉండి రాష్ట్రాభివృద్ధి ముఖ్యము, రాష్ట్రమే ముఖ్యము అనుకొని వీళ్ళు రాహుల్ గాంధీకి మద్దతు ఇచ్చి ఒకవేళ ఏమైనా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తే ఒకవేళ అతనేమైనా ఇస్తాడేమో కానీ ఇప్పుడున్న కండిషన్స్లో స్పెషల్ స్టేటస్ అనేది కానీ nothing can be done by Chandrababu Naidu గారు. మొత్తం మసిబూసి మారేడు కారు చేయడం. ఎట్లాంటి మసిబూసి మారేడు కారు చేస్తారంటే వెనక ముందు ఎలక్షన్స్ ముందు ఏం చేశారు? అటు పక్క రెడ్ల దగ్గరికి వెళ్ళి ఏం చెప్పారు వీళ్ళు? రెడ్డిల్ని ఎలా రెచ్చగొట్టారు? అరే ఎప్పుడు చూసినా నా ఎస్సీ నా ఎస్సీ నా బీసీ అంటాడు జగన్మోహన్ రెడ్డి, మన ఆధిపత్య కులాలని మనం ఏం పిచ్చోళ్ళమే అని చెప్పి వీళ్ళని వెనక పక్క రెచ్చగొట్టి ముందుకొచ్చి ఎస్సీల దగ్గరికి అరే మీకు పవర్ లేదు, మీకు పవర్ ఇట్లేదు, మిమ్మల్ని డమ్మింగ్ చేశారని వీళ్ళని రెచ్చగొట్టి వీళ్ళని వీళ్ళే రెచ్చగొట్టారు, వెనక వీళ్ళని రెచ్చగొట్టారు. రైట్? ఏంది మరి ప్రజలు పడండి. Thank you. ఎవరు చేసుకున్నది వాళ్ళే. Thank you.